పార్థి గ్యాంగ్ కు చెందిన ముఠాను nalgonda పోలీసులు అరెస్ట్ చేశారు. వీరంతా దారి దోపిడీ దొంగలు. అదుపులోకి తీసుకున్న పోలీసులు రిమాండ్కు తరలించారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారని nalgonda ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. మహారాష్ట్రకు చెందిన ముఠా 2 నెలలుగా జిల్లాలో రెక్కీ నిర్వహిస్తున్నారు. రహదారులపైన పార్కింగ్ చేసిన వాహనాలే లక్ష్యంగా దారి దోపిడీకి పాల్పడుతున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందిస్తారు.
సంధ్య, nalgonda జిల్లాలో పార్థు గ్యాంగ్కి సంబంధించిన ఇద్దరు సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే నిన్న ఏదైతే ఓఆర్ఆర్ వద్ద జరిగిన కాల్పుల ఘటనకు సంబంధించి అంటే ఈ ఇద్దరు సభ్యుల్ని అదుపులోకి తీసుకునే క్రమంలోనే ఓఆర్ఆర్ వద్ద కాల్పుల ఘటన చోటు చేసుకుందని కూడా ఎస్పీ జిల్లాకు సంబంధించిన ఎస్పీ శరత్చంద్ర పవార్ ప్రకటించారు. అయితే దాదాపు 2 నెలలుగా వాళ్ళు ఇటు ఉమ్మడి nalgonda జిల్లా పరిధిలో ఉన్నటువంటి హైవే, అదేవిధంగా ఏదైతే ఇటు పట్టణ ప్రాంతాలకు సంబంధించి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల్లో అంటే ఇటు రోడ్డు వెంబటి, రహదారి వెంబటి ఆగి ఉన్నటువంటి వాహనాలను టార్గెట్గా చేసుకొని దారి దోపిడీలకు పాల్పడుతున్నారని చెప్పి ఎస్పీ ప్రకటించారు. అయితే ఇటు దోపిడీకి పాల్పడుతున్న క్రమంలో ఎవరైనా తిరుగుబాటు చేసినా కానీ, ఎవరైనా ప్రతిఘటించినా కానీ వాళ్ళ పట్ల విచక్షణారహితంగా ప్రవర్తించి తమ వద్ద ఉన్నటువంటి ఒక సీజరు, అదేవిధంగా కత్తి, స్క్రూ డ్రైవర్ కూడా ఈ వీళ్ళని అదుపులోకి తీసుకున్న క్రమంలో వాళ్ళ నుంచి రికవర్ చేయడం జరిగింది. ఆ స్క్రూ డ్రైవర్తో కూడా హత్య చేశారు. అంటే గతంలో మే 18న మొదటిసారి కట్టంగూరు మండలంలో ఇలాంటి ఒక ఘటన చోటు చేసుకుంది. అప్పటి నుంచి కూడా వీళ్ళపైన నిఘా పెట్టినప్పటికి కూడా అంటే వీళ్ళు సంబంధించిన ఆపరేషన్ సంబంధించి ఎక్కడ కూడా వీళ్ళు మొబైల్స్ వాడకపోవడం, టెక్నాలజీకి ఎక్కడ కూడా దొరకని నేపథ్యంలో వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడానికి చాలా సమయం తీసుకుని పెట్టి పోలీసులు కూడా ప్రకటించారు. అయితే వీళ్ళు గత నెల అంటే చిట్యాల వద్ద జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఒక కారు ఆగిన సమయంలో అక్కడ ఉన్నటువంటి దంపతులని పైన దాడి చేసి వాళ్ళ దగ్గర నుంచి దోపిడీ చేసిన పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి మహిళ వాళ్ళు వెళ్తున్న క్రమంలో వెనకంగా ఒక ఫోటో తీసిందని, ఆ ఫోటో ఆధారంగా వాళ్ళకి సంబంధించిన ఆనవాళ్ళను గుర్తించి ట్రేస్ అవుట్ చేయడం జరిగిందని చెప్పి ఎస్పీ ప్రకటించారు. అయితే నిన్న ఓఆర్ఆర్ వద్ద వీళ్ళని గమనించి అంటే ఓఆర్ఆర్ సమీపంలో అబ్దుల్లాపూర్ మిట్ పిఎస్ పరిధిలో వీళ్ళు నడిచి వెళ్తున్నట్టు గుర్తించి వాళ్ళ పైన అంటే వాళ్ళు ఆ నడిచి వెళ్తున్న క్రమంలో వెంట పడినా కానీ వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక వెహికల్ ఎక్కేంత వరకు కూడా ఆగాము. అక్కడ వెహికల్ ఎక్కుతున్న క్రమంలో అంటే ఒక ఆటో ట్రాలీని వాళ్ళు ఎక్కారు. ఎక్కిన క్రమంలో అక్కడ మా పోలీసులు వెళ్ళి వాళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళు తిరిగి స్క్రూ డ్రైవర్తో అదేవిధంగా కత్తెరతో దాడి చేసే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలోనే వాళ్ళని అంటే అదుపులో చేసే క్రమంలోనే గాల్లోకి కాల్పులు చేసి వచ్చిందని కూడా ఎస్పీ ప్రకటించారు. అంటే గాల్లోకి కాల్పులు చేసిన తర్వాతనే వాళ్ళు లొంగిపోయారు. అంటే అప్పటి వరకు కూడా వాళ్ళు చాలా ప్రతిఘటించే ప్రయత్నం చేశారు. పారిపోయేందుకు కూడా తమపైనే దాడి చేసేందుకు ప్రయత్నించారని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా 33 కేసులు నమోదయ్యాయి. nalgonda జిల్లా వ్యాప్తంగా 6 కేసులు నమోదైనట్టు ఎస్పీ చెప్తా ఉన్నారు. సంధ్య,
చంద్రశేఖర్, అయితే దారి దోపిడీలకు పాల్పడుతున్న ఈ పార్థి గ్యాంగ్ కి సంబంధించిన మూలాలు ఎక్కడివి? అసలు మొత్తం ఇందులో ఎంతమంది ఉన్నారు? ఇది ఒక చైన్ లాగా ఉంది అని చెప్పి భావించవచ్చా? ఇది కేవలం తెలంగాణకే పరిమితమా, ఇతర స్టేట్స్ లో కూడా ఉందనుకోవాలి?
సంధ్య, అంటే జిల్లా ఎస్పీ శరత్ చంద్ర ప్రభా చెప్పిన ప్రకారం అయితే మొత్తం ఇది పెద్ద ఒక గ్యాంగ్, పార్థి గ్యాంగ్ అనేది మహారాష్ట్రకు సంబంధించిన ఒక గ్రామానికి సంబంధించిన గ్యాంగ్. ఇది చాలా వరకు ఇంటి తెలంగాణ కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాలు అంటే అంతర్రాష్ట్ర ముఠాగా, దొంగల ముఠాగా ఉంది. అయితే వీళ్ళంతా కూడా అంటే దోపిడీ చేసే క్రమంలో ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేసినా కానీ లేకపోతే ప్రతిఘటించినా కానీ వాళ్ళపైన విచక్షణ రహితంగా ప్రవర్తిస్తారు. అంటే కనీసం చేతిలో ఒక స్క్రూ డ్రైవర్తో, అంటే ఏదైతే మే 18న జరిగినటువంటి లారీ డ్రైవర్ హత్య కేసులో ఒక స్క్రూ డ్రైవర్తో వాళ్ళ ఛాతి పైన అంటే గుండె వద్ద గట్టిగా కుచ్చి హత్య చేసడం జరిగింది. అంటే ఒక చేతిలో ఏదో ఆయుధం ఉంటే ఆ ఆయుధంతో వాళ్ళు ఈవెన్ రాయి ఉన్నా కానీ రాయితో వ్యక్తిని హత్య చేసి దోపిడీ చేసేందుకు వీళ్ళు పాల్పడుతుంటారని చెప్పి అయితే పోలీసులు చెప్తా ఉన్నారు. అయితే గత 2 నెలల క్రితం నలుగురు సభ్యుల బృందం తెలంగాణలో దిగినట్టయితే తమకు సమాచారం ఉందని పోలీసులు చెప్తా ఉన్నారు. ఈ నలుగురైనా ఇంకెంతమంది ఉన్నారు, మొత్తం ఎంతమంది అంటే ఎన్ని బ్యాచ్లుగా ఇక్కడికి వచ్చారనేది విచారణలో తేలుతా ఉంది, తేలాల్సి ఉంది. అదేవిధంగా కేవలం ఇప్పటి వరకు ఇద్దరు మాత్రమే తమకు దొరికారు, మరొక ఇద్దరు పరారులో ఉన్నారు. ఆ ఇద్దరు ఎక్కడ ఉన్నారు? అదేవిధంగా దాదాపు ఈ 2 నెలల నుంచి జరిగినటువంటి ఘటనల వెనకాల వీళ్ళపైన దాదాపు ఇటు nalgonda జిల్లాలో 6 కేసులు, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా 33 కేసులు ఉన్న నేపథ్యంలో ఈ 33 కేసులకు సంబంధించి దోపిడీ చేసిన సొమ్ముని ఎక్కడ దాచిపెట్టారు, ఆ సొత్తు అయితే ఇప్పటివరకు కేవలం వీళ్ళ అంటే ప్రస్తుతం అదుపులోకి తీసుకున్న ఇద్దరు నుంచి కేవలం 17,000 మాత్రమే రికవర్ చేయడం జరిగింది. మిగతా సొత్తుని ఎక్కడ దాచిపెట్టారు, దీనిపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సి ఉంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఈ రోజు రిమాండ్కి చూపించి ఆ తర్వాత జ్యుడిషియల్ అనుమతితో మరోసారి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుంటాం. ఆ తర్వాత పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉందని చెప్పి అయితే పోలీసులు చెప్తా ఉన్నారు. సంధ్య.
రైట్ చంద్రశేఖర్.